హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఒక కొత్త వర్క్ చూపించడానికి పెడుతున్నానండి. అదేంటంటే patch work, patch work, applique work ఏదైనా అనొచ్చు. అంటే మనం ఇది ఓన్గా క్రియేట్ చేసాము. యాక్చువల్గా అయితే ఈ డిజైను నార్మల్ వర్కే, ఫ్లవర్స్ మధ్యలో ఖాళీ, అంటే ఫ్లవర్స్ మధ్యలో థ్రెడ్ వర్క్ ఎడిట్ చేసి ఫ్లవర్ ఫ్లవర్కి బదులుగా ఆ థ్రెడ్ వర్క్కి బదులుగా క్లాత్ పెట్టి వర్క్ వేస్తున్నాను. ఈ వర్క్ ఎలా వస్తుందో నాకు కూడా తెలియదు, ఫస్ట్ నేను ట్రై చేస్తున్నాను, మీకు చూపిస్తూ వీడియో చేద్దామని ఇలా చేస్తున్నాను. ఎందుకంటే మన కస్టమర్ ఒక ఫ్లవర్ చూపించి మగ్గం వర్క్ మోడలు ఇలా క్లాత్ పెట్టి నాకు ఫ్లవర్ వేయాలి, నువ్వు ఏ డిజైన్ అయినా వేయి, నాకు అలాగే కావాలి అని అడిగారు. వాళ్ళు అడిగిన తర్వాత కొన్ని డిజైన్స్ అన్నీ సెర్చ్ చేసిన తర్వాత వాళ్ళు అడిగిన మోడల్కి ఈ డిజైన్ సెట్ అవుతుందని పెట్టాను. ట్రై చేస్తున్నాను. ఇందులో థ్రెడ్ వర్క్ అనేది మన సాఫ్ట్వేర్లో ఓపెన్ చేసి ఎడిట్ చేశాను. థ్రెడ్ వర్క్ తీసేసాను, ఖాళీ పెట్టాను ఫ్లవరు, చుట్టూ అవుట్లైన్ పెట్టాను డిజైన్కి. మొత్తం ఒక ఫ్లవర్ వేసేంత వరకు నిదానంగా నిలబడి కంప్లీట్ అయిన తర్వాత మొత్తం అడ్జస్ట్మెంట్లల్లా కట్ చేసి మళ్ళీ సెకండ్ టైము వర్క్ వేశాను. ఎందుకంటే ఇది మనం సెట్ చేసిన వర్క్ సెట్ చేసిన వర్క్ కాబట్టి అలా వేయాలి. ఆల్రెడీ సెట్టింగ్ వర్క్ అయితే ఓన్లీ ఫ్లవర్ కాడికే వర్క్ వేస్తుంది. మనం ఇది సెట్టింగ్ వర్క్ వేరే కాబట్టి దా ఫ్లవర్ వేసిన తర్వాత మళ్ళీ లీవ్స్ వేసుకుంటూ వెళ్ళిపోతుంది. దానికోసమని మనం మిషన్ దగ్గరే నిలబడి ఒక్కొక్క ఫ్లవర్కి వేసుకుంటూ మిషన్ ఆఫ్ చేసి మళ్ళీ క్లాత్ కట్ చేసి మొత్తం నీట్గా అడ్జస్ట్మెంట్లల్లా కట్ చేసి ఎక్కడ క్లాత్ అనేది నిలబడకుండా కింద క్లాత్ కట్ కాకుండా నిదానంగా మంచి సిజర్ తీసుకొని నీట్గా కట్ చేసేయాలి. అలా కట్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఫ్లవర్ వర్క్ వేయాల్సి వస్తుంది. ఎందుకంటే క్లాత్ చుట్టుపక్కల ఉన్న అడ్జస్ట్ అంతా లోపలికి వెళ్ళాలి కదా. మళ్ళీ సెకండ్ టైం అలా వర్క్ వేస్తేనే అది నీట్గా కనపడుతుంది. అందుకని ఈ వర్క్లో ప్రతి ఫ్లవరు టూ టైమ్స్ వేయాల్సి వస్తుంది. చూడండి, ఇలా మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వర్క్ వేసాను. సేమ్ అదే అవుట్లైన్ మొత్తం ఫ్లవర్ అంతా ఫిల్లింగ్.
ఈ వర్క్ వేయడానికి నైట్ అంతా ఉన్నాను మేల్కొని. అంటే ఫస్ట్ టైం కదా ఇది కూడా, అది మనం ఓన్గా చేసినది కాబట్టి నాకు కూడా ఎలా వస్తుందా అనేది టెన్షన్గా ఉంది. మొత్తం కంప్లీట్ అయినాక చాలా బాగా వచ్చింది. మార్నింగ్ మార్నింగే ఒక అమ్మాయి ఈ వర్క్ చూడగానే చాలా బాగుంది అక్క, నాకు కూడా వేయండి ఈ వర్క్ అని చెప్పేసి వెంటనే బ్లౌజ్ ఇచ్చేసి వెళ్ళింది. వేరే వర్క్ కూడా చూడకుండా నాకు ఇదే వర్కే వేయండి అని చెప్పేసి బ్లౌజ్ ఇచ్చేసి వెళ్ళింది. అంటే వాళ్ళు అలా అడగగానే మనకి అర్థమైనది ఏంటి, ఈ వర్క్ అంత బాగుంది అని సాటిస్ఫాక్షన్. చూడండి, ఇది సెకండ్ వర్క్, లవంగం కుట్టు కట్ వర్క్. ఇందులో లాస్ట్ టైం కూడా ఈ వర్క్ మోడల్లో సేమ్ కొంచెం డిఫరెంట్గా వేరే వర్క్ వేశాను కదా, ఇది ఇంకొక వర్క్ లవంగం కుట్టులో. ఇది కూడా స్టిచ్చెస్ చాలా బాగా ఉన్నాయి. సింపుల్గా ఉన్న డీసెంట్గా చాలా బాగుంది వర్క్. హ్యాండ్స్ అయితే నెట్ క్లాత్తో వచ్చాయి, సగం హ్యాండ్స్ నెట్ క్లాత్, మొత్తం ఫ్లవర్స్తో క్రాస్ లైన్స్ లాగా వర్క్. పైన హాఫ్ హ్యాండ్స్ మొత్తం బుట్టీస్. చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.